Hi guys, welcome back to our channel. ఇక మన సబ్స్క్రైబర్స్ మనం ఒక వీడియోకు థౌజండ్ లైక్స్ కంప్లీట్ చేస్తే ఇక మీకోసం అయితే ఒక వీడియో చేస్తా అని చెప్పిన ఆ వీడియో ఇదే. మీకోసం నేను ఒక ముప్పై కిలోమీటర్లు కాటారం నుంచి వెళ్ళి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ రామ ఆటో కన్సల్టెన్సీ కాడికైతే రావడం జరిగింది. ఇది ఇది వచ్చేసి దీని లొకేషన్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండల్. ఇది వచ్చేసి బోర్లగూడెం గ్రామం. దీని ఇది ఎక్కడ మీకు ఎగ్జాక్ట్లీగా చెప్పాలంటే మన మేడారం వెళ్ళే రూట్లో ఉంటుంది. మేడారం కాటారం నుంచి వెళ్ళి మేడారం వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది శ్రీరామ కన్సల్టెన్సీ అని ఉంటుంది. ఇక్కడనైతే మంచి మంచి సెకండ్ హ్యాండ్ బైక్స్ అయితే రావడం జరుగుతుంది. అది కూడా సింగిల్ హ్యాండ్గా నడిచిన బండ్లు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న బండ్లు. ఒకసారి బండ్లు మొత్తం టోటల్గా మీరు చూసుకోవచ్చు. సిక్కంచెల్లి అక్కడ ఆగుతుంది ఒకసారి బండ్లు. బండ్లు అయితే సింగిల్ హ్యాండ్ బండ్లు ఇవి. ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ కూడా ఏమి ఉండవు, మీరు చూసుకోవచ్చు. మొత్తం చుట్టూ చూసుకోండి ఒకసారి బండ్లు, వెహికల్స్ ఎన్ని ఉన్నాయి అనేది. ప్రజెంట్ అయితే నేను ఇక్కడికి వచ్చే వరకు అయితే ఒక నాలుగు బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా రేపు ఎల్లుండి అయితే స్టాక్ వస్తుందట. మీకు లాస్ట్లో ఆయన నెంబర్ కూడా ఇస్తా, దానికి వాట్సాప్ మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ వస్తుంది, అందులో జాయిన్ కాండి. అట్లనే ఒకసారి అయితే ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వెహికల్ వచ్చేసి Passion Pro, Hero Honda Passion Pro బండి. దీని మోడల్ వచ్చేసి టెన్ మోడల్. ఒకసారి అయితే బండి దగ్గరికి వచ్చి చూసుకోండి. బండి అయితే నీట్ కండిషన్లో ఉన్నది. దీని మోడలు టెన్ మోడల్ బండి, ఇరవై ఏడు వేలు చెప్తాను. ఇంకా లైఫ్ కూడా ఉన్నది. టెన్ మోడల్ అంటే మీ లైఫ్ అయిపోతుంది కానీ కూడా కామెంట్ వస్తున్నాయి. ఇంకా మోడల్ ఉంటేనే మనం వీడియోలు పెడతాం, లేకపోతే వీడియోలు అయితే పెట్టాం. ఒకసారి ఇంకో బండి వచ్చి చూసుకోవచ్చు. ప్యాషన్ ప్రో అయితే ఒకసారి రైట్ సైడ్ కూడా ఒకసారి చూసుకోండి మీరైతే, ఎంత నీట్గా ఉన్నదో వెహికల్ కూడా. మీరు ఇంకో బండి వచ్చేసి సిడి డీలక్స్. ఈ అన్ని సెల్ఫ్ కండిషన్లోనే ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇంకోటి విషయం ఏంటంటే అన్ని సెల్ఫ్ కండిషన్లోనే ఉన్నాయి. సింగిల్ హ్యాండ్లో సింగిల్ హ్యాండ్ నడిచిన బండ్లు, సిటీలో వాడిన బండ్లు ఇవి. ఇక దీని మోడల్ వచ్చేసి నైన్ మోడలు. దీని రేట్ వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. మీరైతే ఒకసారి బండి కూడా చూసుకోవచ్చు. టైర్లు కానీ, మడగర్లు కానీ, డూములు కానీ. ఇక్కడ లైట్గా చిన్న స్క్రాచెస్ ఉన్నది. దీంతోనే ఇది రెండు మూడు వందలు అయితే అయిపోతుంది. ఒకసారి మీరు ఇటు ఈ పక్క కూడా చూసుకోవచ్చు టోటల్గా. ఒకసారి బండి మొత్తం టోటల్గా వెనక బ్యాక్ సైడ్ కూడా చూడచ్చు ఒకసారి. టైర్లు కానీ రీములు కానీ మీరు ప్రతి ఒక్కటి అలాయ్ వీల్ బండ్లు ఇవి. మళ్ళీ అలాయ్ వీల్ బండి ఇది, సిడి హెచ్ఎఫ్ డిలక్స్ ఇది బండి. దీని రీడింగ్ కూడా ఫార్టీ థౌజండ్ తిరిగింది. ఇక దీని మోడల్ నైన్ మోడల్, ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. ఇక మీరు ఇక్కడికి వస్తే ఓ వెయ్యి రెండు వేలు అయితే తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. అది కూడా మన సబ్స్క్రైబర్ అయి ఉంటే. ఇంకో బండి కూడా వచ్చేసి గ్లామరు, రెండు వేల ఐదు మోడల్ గ్లామరు. దీని రేట్ వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తాండు. వీడికి వచ్చినాక కూడా వెయ్యి రెండు వేలు అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. అది కూడా మన సబ్స్క్రైబర్ అయి ఉంటే. ఈ బండి కూడా ఒకసారి దగ్గరికి వచ్చి చూంచు.
రెండు వేల ఐదు మోడలు. దీని వారి వ్యాలిడిటీ ఉంటుందా అంటే ప్రతి ఒక్క బండికి వ్యాలిడిటీ ఉంటుంది. మీకు కార్డు ఉంటుంది, అవసరం అయితే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుతాయి. ప్రతి ఒక్కటి ఇక్కడికి వచ్చినాక మీరు చూసుకోండి. అంటే మన ఛానల్ ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క బండికి కార్డు డీటెయిల్స్ అన్నీ మీరే చూసుకోవాలి. మా ఛానల్ తరపున అయితే మేము ఏం చూ చూపెట్టలేము, ఎందుకంటే ఇక మేము ఇదే కన్సల్టెన్సీ కాడ ఉన్నాం కదా. ప్రతి ఒక్క కన్సల్టెన్సీ కాడికి వెళ్ళి అక్కడ ఏ ఏ బండ్లు ఉన్నాయనేది అయితే మేము డీటెయిల్గా చెప్తాం కాబట్టి ఇక మనం ఈ కన్సల్టెన్సీ కాడ ఉండి ఈ బండ్ల డీటెయిల్స్ తెలుసుకునే వరకే ఆ టైం అవుతుంది. ఒకసారి ఒకసారి గ్లామర్ బండి దగ్గరికి వచ్చి చూసుకోండి. మొత్తం టోటల్గా టైర్లు కానీ, రీములు కానీ, సైడ్ డోర్లు కానీ సీల్ కండిషన్లో ఉంటుంది బండి. ఇది బండి ఒకసారి వెనకకి వచ్చి చూంచు. ఆ బ్యాక్ టైర్ కానీ ఫిఫ్టీన్ మోడల్ ఈ గ్లామర్ బండి అయితే ఇది నీకు పేపర్స్ కూడా ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడికి వచ్చినాక కూడా తగ్గుతాడు. దీనికైతే నలభై వేలు చెప్తాడు కస్టమర్ అయితే. ఈ కస్టమర్ వెహికల్స్ ఉంటాయి, మన ఈ ఓన్ కన్సల్టెన్సీ వెహికల్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఈయన నెంబర్ అయితే మీకు డిస్ప్లే డిస్ప్లే మీద ఇస్తా, అట్లనే కామెంట్ బాక్స్లో ఇస్తా. ఇక మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి తెలుసుకోండి. అలాగే దూరం నుంచి రాకండి. ఓకే.